మీ పూజ గది ఇలా ఉంటేనే పూజ చేసిన ఫలితం ఉంటుంది. పూజ గదిలో దీపారాధన సమయంలో కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి. పూజ గదిలో ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రోజు ఇంట్లో పూజ చేయటం వల్ల ఐశ్వర్యం కలుగుతుందని, ప్రతికూలతలు తొలగిపోతాయని శాస్త్రాలలో చెప్పబడింది. ముఖ్యంగా పూజ చేసే గదికి ఎప్పుడు తలుపు వేసి ఉంచాలట. అలా తలుపు లేనివారు ఖచ్చితంగా ఒక డోర్ కర్టన్ అయినా ఉపయోగించాలి. ముఖ్యంగా పూజ గదిలో పూజ చేసేటప్పుడు మాత్రమే ఆ గదిని తెరవాలట. నిత్య దీపారాధనకు ఆవు నెయ్యి వాడితే చాలా మంచిది. అలాగే మీకు లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. మనం పూజ చేసేటప్పుడు దేవుని ఫోటోల దగ్గర ధనమును ఉంచుతూ ఉంటాము. కానీ అలా ధనాన్ని అస్సలు ఉంచకూడదని పండితులు చెబుతున్నారు. స్నానం చెయ్యకుండా పూజ గదిలోకి అస్సలు వెళ్ళకూడదు. అలాగే పూజ గదిని ముట్టుకోకూడదు. ముఖ్యంగా పూజ గదిలో రాగి చెంబును ఖచ్చితంగా ఉంచుకోవాలి. లేదంటే రాగి వస్తువులలో ఏదో ఒకటి ఖచ్చితంగా పూజ గదిలో ఉండే విధంగా చూసుకోవాలి. శనివారం రోజు మాత్రమే దేవుని గదిని శుభ్రం చేసుకోవాలి. మిగతా ఏ రోజులలో కూడా శుభ్రం చెయ్యకూడదు. ఈ నియమం పండగలకు, వ్రతాలకు, హోమాలకు వర్తించదు. పూజ గదిలో ఉదయం, సాయంత్రం తప్పనిసరిగా దీపాన్ని వెలిగించాలి. ముఖ్యంగా సాయంత్రం పూట అంటే సంధ్యా సమయంలో ఇంట్లో దీపాన్ని వెలిగించడం చాలా విశేషంగా పరిగణించబడుతుంది. పూజ గదిలో విరిగిపోయిన విగ్రహాలు, వస్తువులు అస్సలు ఉంచకూడదు. వీటి వల్ల పూజతో వచ్చే ఫలితం రాదు. దేవుడి గది ఎప్పుడూ కూడా చీకటిగా ఉండకుండా చూసుకోవాలి. ఏదైనా ఒక చిన్న బల్బుని అయినా అమర్చుకోవాలి. పూజ చేసే ముందు పురుషులు, స్త్రీలు ఎవరైనా సరే తప్పనిసరిగా కుంకుమ బొట్టును ధరించాలి. పూజా మందిరంలో వినాయకుడి విగ్రహాన్ని తప్పనిసరిగా ఉంచాలి. పూజ గదిలో ముందుగా వినాయకుడి ఫోటోని ఉంచాలి. ఈ ఫోటో పెట్టిన తర్వాతే మిగతా దేవుని ఫోటోలను పెట్టాలి. మరీ ముఖ్యంగా పూజ గదిలో ఉండే దేవుడి ఫోటోలు ఎదురెదురుగా అస్సలు ఉండకూడదు. స్త్రీలు జుట్టు విరబూసుకొని పూజను అస్సలు చెయ్యకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అలాగే మీ భర్తకు కూడా అస్సలు మంచిది కాదు.
సూర్యాస్తమయం ముందు దేవుడి గదిలో పూజ చేయకూడదట. దేవుని గదిలో ఎల్లప్పుడూ పసుపు, కుంకుమ, అక్షంతలు ఉండాలట. ఇక అక్షంతల విషయంలో మంచి బియ్యాన్ని మాత్రమే తీసుకోవాలి. విరిగిన బియ్యాన్ని కానీ నూకల బియ్యాన్ని కానీ అస్సలు వాడరాదు. పూజ పూర్తయిన తర్వాత 7 సార్లు ప్రదక్షిణలు చెయ్యాలి. అలాగే పూజ గదిలో చందనం ఉంచితే చాలా శుభప్రదం. వట్టి నేలపై కూర్చొని పూజ అస్సలు చెయ్యకూడదు. చాప కానీ వస్త్రము కానీ వేసుకొని దానిపై కూర్చొని పూజా కార్యక్రమం నిర్వహించాలి. అప్పుడే మీరు చేసిన పూజకు ఫలితం ఉంటుంది. నైవేద్యంగా తీపి పదార్థం చేసేటప్పుడు చక్కెర కంటే బెల్లంని ఎక్కువగా ఉపయోగించడం చాలా మంచిది. ఎందుకంటే బెల్లం దేవతలకు చాలా ఇష్టమట. వాస్తుశాస్త్రం ప్రకారం పూజ గది ఈశాన్య దిశలో ఉండడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. దీనివల్ల మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుందని పండితులు చెబుతున్నారు. ఇక ప్రతిరోజు ప్రతి వారము పూజ చేసేవారు వాడిపోయిన పూలను ఎక్కడ పడితే అక్కడ పడెయ్యరాదు. ఏదైనా నదిలో కలపడం చాలా ఉత్తమం. మీకు సంతోషం, అదృష్టం కలగాలి అంటే పూజ చేసేటప్పుడు ముఖం తూర్పు లేదా ఉత్తరం దిశలో ఉండాలని వాస్తుశాస్త్రంలో చెప్పబడింది. అందులో కూడా తూర్పు దిక్కుకు అభిముఖంగా పూజించటం వల్ల పూజాఫలం దక్కుతుందట. అదే సమయంలో దక్షిణముఖంగా పూజలు అస్సలు చెయ్యకూడదు. దీనివల్ల అశుభ ఫలితాలు వస్తాయని వాస్తుశాస్త్ర పండితులు చెబుతున్నారు. దేవుడి గదిలో బూజు అస్సలు ఉండరాదు. ఎప్పుడూ కూడా పూజ గదిని శుభ్రంగా ఉంచుకోవాలి. నరదిష్టి మన ఇంటి వైపు రాకుండా ఉండడానికి ఇంటి గుమ్మం పైన ఆంజనేయ స్వామి ఫోటోను ఉంచుకోవాలి. అలాగే కళ్ళ దృష్టి గణపతిని ఉంచుకున్న మంచి ఫలితాలు ఉంటాయి. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే పూజ గదికి ఎటువైపునా కూడా ఆనుకుని బాత్రూమ్ అస్సలు ఉండకూడదు. ప్రతి కుటుంబం ప్రతిరోజు తమ కులదైవాన్ని తప్పనిసరిగా పూజించాలి. ఇలా పూజించడం వల్ల దైవానుగ్రహం తప్పకుండా మీకు లభిస్తుంది. శివుడికి వెలగ పండును సమర్పిస్తే చాలా మంచిది. ఇలా సమర్పించడం వల్ల మనకు దీర్ఘాయుష్షు కలుగుతుంది. అలాగే శివునికి బిల్వపత్రాలతో అభిషేకం చేస్తే శివుడు పులకించిపోయి మీకు ఆనందాన్ని, శ్రేయస్సును ప్రసాదిస్తాడు. ఇంట్లో ఒకే చోట 2 శివలింగాలను ఉంచకూడదని వాస్తుశాస్త్రం చెబుతుంది. పూజ గదిలో మరణించిన వారి ఫోటోలను అస్సలు ఉంచకూడదు. వాస్తు ప్రకారం దేవతామూర్తుల విగ్రహాలను ఎప్పుడూ కూడా నేలపై ఉంచకూడదు.
పూజ గదిలో దేవతా విగ్రహాలు 6 ఇంచుల లోపే ఉండాలి. అంతకన్నా పెద్దగా అస్సలు ఉండరాదు. మీరు మీ ఇంట్లో ఆలయం నిర్మించాలనుకుంటే ఆలయం ఎత్తు దాని వెడల్పునకు రెట్టింపు ఉండేలా చూసుకోవాలి. అలాగే దాని చుట్టూ దుమ్ము, ధూళి, మురికి ఉండకూడదు. మెట్ల కింద గుడి కట్టకూడదు. శుభ సమయంలోనే అంటే బ్రహ్మ ముహూర్తం, సంధ్యా సమయంలో పూజలు క్రమం తప్పకుండా చెయ్యాలి. ఈ నియమాన్ని పాటించకపోతే పూజ నుంచి ఎటువంటి ప్రయోజనాలు లభించవు. దుర్గాదేవి విగ్రహం, శని విగ్రహం, ఉగ్ర నరసింహస్వామి విగ్రహం వంటివి పూజ గదిలో అస్సలు పెట్టకూడదు. వీటి వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. పూజ చేసిన తర్వాత దేవుడి దగ్గర పెట్టిన నైవేద్యాన్ని పూజ అయిన వెంటనే తీసి ప్రసాదంగా స్వీకరించాలి. నైవేద్యాన్ని అలాగే దేవుడి దగ్గర వదిలేయడం ఏమాత్రం మంచిది కాదు. ఇంట్లో పూజించే స్థలం అందరూ ఎక్కువగా తిరిగే స్థలంగా ఉండకూడదు. పూజ సమయంలో శుభ్రమైన బట్టలు ధరించాలి. పూజ చేసి ధ్యానం చేసుకోవడానికి ఏకాంతంగా ఉండే స్థలాన్ని ఎంచుకోవాలి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.